Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నిన్న కెమెరా కొన్ని కాడ నుంచి తెగ ఫోటోలు తీసేస్తుంది. భలే ఉంది ఇది మాత్రం. ఒక 600 అయింది కాస్ట్. భలే ఉంది. అందులో ఫొటోస్ వస్తాయి, అన్ని వస్తాయి అంట.
చిన్న సైజ్.
ఇది గో బ్యాక్ స్టైల్స్ చెప్తుంది, వెనక్కి వెళ్ళంటుంది, ముందుకు వెళ్ళంటుంది. తెస్తాను బా. ఇంక ఈరోజు మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. అదే విధంగా మా ముగ్గురం స్నానాలు చేసి ఇంకా కిందకి వచ్చాము. గీతు ఇంకా టిఫిన్ చేయలేదు. నేను తెల్లవారే ఒక మూడు ఇడ్లీ తినేసాను అనమాట. బుర్ర తింటుంది అసలు. ఫుల్ బాగా అన్నాడు.
నీకు ఆకలేదు, నాకు పెట్టదు.
అవునా? ఇప్పుడు మరి నాన్నకు బొవ్వ ఎలాగా? నాన్న పెట్టుకున్నాడు. వచ్చిన వెంటనే, అంటే లేచిన వెంటనే అడిగిందనమాట, మరి నాన్నకి బొవ్వ ఎవరు పెడతారు, నేను పెట్టలేను, నాకు చేయి కాలిపోద్ది అని చెప్తుంది.
అందుకే నాన్న పెట్టుకుంటారు.
నాన్నని వెంగొచ్చిమన్నావా?
10 మినిట్స్కి, 2 మినిట్స్కి, 1 మినిట్స్కి, ఇంకా 3 మినిట్స్కి, ఇంకా 5 మినిట్స్కి.
మినిట్స్కి
ఇంకా బావా.
ఫోన్ చేస్తావా? ఏం చేస్తావు మరి?
డాడీకి.
డాడీకి ఫోన్ చేస్తావా? Okay mummy. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత అలా కూర్చొని శారబడి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్ అన్నం, నెక్స్ట్ నిన్నటి మజ్జిగ పులుసు, ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అన్నీ. ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు అక్కడ. చిక్కుడుకాయ కర్రీ అన్నమాట. ఈరోజు మండే కదా, అందుకోసం. ఏంటే?
చిక్కు ఆ కూర ఎంచబెడతాం ఒక నిమిషం.
పన్నీరా? అమ్మా, ఇది ఊడిపోయింది. ఎండలు గట్టిగా ఉన్నాయి. అసలు మేమైతే ఏసీ గది నుంచి బయటికి కూడా రావట్లేదు. ఎండ ఉంది.
ఆమె తెప్పి దిగేసరికి కళ్ళు తిరిగినట్టు.
ఎంత ఎండ కొంచెం చూసావా? ఏడో మంగా మేడం చూడండి, అస్సలు మాట వినట్లేదు. ట్యూషన్కి పంపించేస్తాను. తిండి తినట్లేదు, అల్లరి పెడుతుంది, ఏడుస్తుంది, చెప్పిన మాట అస్సలు వినట్లేదు. ఈ స్పీకరు ఆన్ చేయమంటుంది.
ఆఫ్ చేయి ఫస్ట్. చేస్తావా ఆఫ్? ఓకే, చెయ్యవా? మంగ మేడం వినండి, చూసారా, చేయను అంటుంది. ఓకే పద అయితే నర్సీపట్నం పద, బ్యాగ్ సర్దు. ఈ సమ్మర్ హాలిడేస్కి వచ్చాను కదా, ఇంకా ఇంట్లోనైతే బట్టలు మా డాడీ నీట్గా లేవన్నమాట. కూర్చొని బీరువా సర్దుదామని చెప్పేసి మడత పెడుతున్నా. అంతలోపు మా అక్క కష్టపడుతుంది కదా అని చెప్పేసి వెజ్ పిజ్జా అయితే నా కోసం ఆర్డర్ పెట్టాడు అనమాట ఆదర్శ్. సో డామినోస్ ఈరోజు మండే కదా, సో వెజ్. ఎవరు ఏట్రా చిల్లీ ఫ్లేక్స్ అన్నట్టు ఇచ్చాడు, అది తినడానికా లేకపోతే కూరలో వేసుకోవడానికా?
అదే.
ఓపెన్ చేయరా. ఇది ఏదటమ్మా కార్న్ పిజ్జా అట.
నేను దుబ్బొట్టు చేస్తున్నాను రూపాయలు కొంచెం.
రుబ్బొట్టుకి దీనికి సంబంధం ఏంటి డాడీ? ఇది పిజ్జా డాడీ, ఇది పిజ్జా. పిజ్జా తింటే బలం వస్తుంది, నీ అట్టు తింటే బలం వస్తుందా?
నా ఎంత ఇది ఎంత తినాలి?
ఏదిరా? అబ్బా మార్గరెట్ పిజ్జా అండి, పెద్దది ఇచ్చాడు. మీడియం సైజ్ అనుకుంటున్నా, ఇది లార్జ్. సో ఈరోజు ఫుల్ పండగ నాకు.
ఎంత ఇది?
సో మార్గరెట్ పిజ్జా తింటాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి. యాక్చువల్గా ఈ పిజ్జాలు ఇవన్నీ ఒకప్పుడు చూస్తే అసహించుకునేదాన్ని అనమాట. ఎప్పుడు పెళ్ళయిందో ఏ ముహూర్తాన్ని అయిందో కానీ మా ఆయన అన్నీ నేర్పించారు. పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు అని ఇప్పుడు అన్నీ అలవాటు అయిపోయాయి, అన్నీ తినేస్తున్నా. ఒకప్పుడు ఇవి చూస్తే చీ అనేది అనమాట, అంటే సాగేవి కదా చీజ్ వల్ల. ఒకప్పుడు మాకు చీజ్ అంటే కూడా ఏటి తెలియని నాకు.
మా ఆయన నేర్పు.
మా ఆయన నేర్పించారని చెప్తాను. ఇప్పుడైతే మా యాదగాడి బట్టలు అనమాట అన్నీ సర్దుతున్నాము. ఎన్ని ఉన్నాయి చూడండి అసలు, కుప్పలు కొలుతాను. ఎప్పుడు ఎత్తడంటే ఎప్పుడు ఏడు, అన్నీ బీరువులో దాచుకోవడమే. ఆడు కొనడం కూడా తక్కువే యాక్చువల్గా, ఎందుకంటే ఎక్కువ వేసుకోడు. మా ఆయన ఒకసారి రెండుసార్లు వేసినవి ఉంటే వేసేసుకుంటాడు అనమాట అవి. వీడికి అలాంటి పట్టింపులు ఏటి లేవు. నెక్స్ట్ మా ఆయన కూడా అటువంటివి ఏం లేవు అనమాట. ఇద్దరు క్లోజ్గా ఉంటారు కాబట్టి అతని షర్ట్లు ఈడు వేసుకుంటూ ఉంటాడు. సో దానివల్ల అంతగా బట్టలు ఎక్కువ తీసుకోడు. కానీ వీడికి కూడా చాలా ఉన్నాయండి, బట్ ఎప్పుడు వేసుకోడు అనమాట. ఒక బీరువా అయితే సర్దడం అయిందండి. ఇప్పుడు ఇంకొక బీరువా సర్దుతాను అనమాట. సర్దుతున్నప్పుడైతే ఒకటి దొరికింది అనమాట, మీకు షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు నవ్వుకుంటారు ఇప్పుడు ఆ ఫోటో చూసి. వెయిట్ తీస్తాను.
మా ఫ్యామిలీ ఫోటో చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట. ఎప్పుడు రాదర్సు గుర్తుందా? ఒకసారి ఇలా పట్టుకోమే.
ఎప్పుడుది?
మా యాదగడు చూడండి అంత చిన్నగా ఉన్నాడు. సెకండ్ థర్డ్ క్లాస్ చదువు. అన్నవరంలో అమ్మ వాళ్ళ పెళ్లి రోజు అయినప్పుడు.
2012 అది.
మా అమ్మ గుర్తుందట 2012. ఎక్కడెక్కడ ఉంటుంది కదా డేట్ లేట్
లేదు, అదే
డేట్ లేట్ రాయలే.
నువ్వు వచ్చిరే 2012లో నువ్వు వచ్చిరే.
అంతే ఆ సంవత్సరమే 2012 అండి.
అప్పుడు వెంటనే వెళ్ళాము.
2012లో ధరణి అలా ఉండేది చూడండి అప్పిలాగా. మా యాదగడు చూసి నవ్వు వస్తుంది అని చూసి చిన్నగా ఉన్నాడు. ఇది
అప్పుడు దీనికి తీసింది అదే నీ ఫంక్షన్ తీసిన షర్ట్ అదే వద్దు అంటే బలివిని తీశారు కదా. ఆ చిన్న షర్ట్ చిన్న
అవును, ఆడు అప్పుడు చిన్నగా ఉండేవాడు నా ఫంక్షన్ కల్లా.
కాదు.
రెండు బీరువాలు సర్దేసి కిందకైతే వచ్చామన్నమాట పిల్లల్ని పట్టుకొని. మా తమ్ముడు చెరుకు రసం తీసుకురావడానికి వెళ్ళాడు. ఇక్కడైతే పిల్ల ఉంది, సో దానికోసం వెళ్తుంది లెనిషా. హాయ్, ఏమంది ఇది? నువ్వు ఇప్పుడే తిన్నావు కదా, వద్దు. ఏ ఏ ఏ తినకూడదు, చాక్లెట్ తినకూడదు నాన్న, నా తల్లి కదా.
చూడు
అందుకే చాక్లెట్ ఇచ్చారు. అమ్మో
ఏంటది
ఏంటది?
అది? ఇగో దీనికి ఇస్తే అది ఒప్పుకోదే.
కావాలని కయ్యిపోద్ది, తినకపోయినా ఒప్పుకోదు. దానికి ఏదిస్తే అది కావాలన్నమాట దానికి.
తామ్ తమ్ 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 ఎలాగా
తినేమంటుంది. అంతవరకు బిస్కెట్ చేతిలో పట్టుకుంది, అది తిందు ఏం తిందు అన్ని పాడేస్తుంది. ఆ చాక్లెట్ కూడా మళ్ళీ అలా అక్కే తీసుకుంటుంది. ఇది ఎలాగో ఒకలా కలిసి వస్తుందని ఇది ఉట్టుకుట్టిన అలర పెట్టేస్తుంది అనమాట.
నేను పాడేస్తా, నేను తీసుకోవాలంట.
లెనిస పారేస్తే నువ్వు తీసేసుకుంటావా? అయినా నాన్న రారు కదా ఈరోజు, డ్యూటీకి వెళ్ళారు కదా.
కావాలి.
కావాలంటే వెళ్ళిపో నర్సీపట్నము, నాన్న రానని చెప్పారు కదా.
వస్తాడు.
మళ్ళీ నాన్న
తాత
సాటర్డే వస్తానన్నారు, ఈరోజు రానని. సరే పద మీదకి.
నాన్న కావాలి.
నాన్న కావాలంటే ఏం చేద్దాం మరి?
తమ్ము తమ్ము నువ్వంత తమ్ము
ఐడియా
ఏటి ఐడియా వచ్చింది చెప్పు
పొల్లు పుచ్చి పొల్లు బోకు పొల్లు.
చెప్పు, ఏం ఐడియా వచ్చింది? వెళ్తావైతే నర్సీపాకి?
ఐడియా.
ఏం ఐడియా వచ్చింది? అదేంటి మా ఆయన వచ్చారు, తెల్లవారే కదా డ్యూటీకి వెళ్ళారు. ఏంటో ఈ సర్ప్రైజ్. అల్లచ్చుడు అల్లచ్చుడు లెనిషా ఎవరో అని చూస్తుంది, అది చూడలేదు. ఎన్నో రోజులు అయ్యింది చూడలేదు అన్నట్టు ఫీల్ అయిపోతాను రేటో మరి.
అవ్వలేదు.
ఇప్పుడు గుర్తుపట్టింది. వెళ్ళిపోమంటుంది వచ్చి అంట. ఎవరు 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 వచ్చారు చెప్పు ఫస్ట్. నాని ఎట్నాని అంత ప్రేమ వచ్చావు రానన్నా అనమాట. తెల్లవారి డ్యూటీకి వెళ్ళారు, మళ్ళీ సాయంకాలం వచ్చేసారు. ఏదో జరుగుంటది, కనుక్కుందాం వీడియోలో, ఓకేనా? ఏ తెల్లవారి వెళ్ళావు కదా, ఎందుకు వచ్చావు రానన్నా?
ఉండలేకపోయాను.
ప్రేమకు వచ్చావా? వాళ్ళమ్మ ఇద్దరు ఎక్కిపోయారు అనమాట.
ఈత కోసం వచ్చేసాను.
అక్కడ క్లారిటీ లేదు అసలు మనకి వీడియోలో. నా సెల్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేదు.
ఫ్లాష్ ఆన్ చేయి.
మళ్ళీ తెచ్చారంట, కళ్ళు మూసుకొని చెప్తుంటారు దాన్ని.
3, 2, 1, సర్ప్రైజ్.
ఇంటి దగ్గర ఉన్న చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీములు చాలా.
అది ఇది లెనీసాకి ఇచ్చేస్తుంది.
దానికి చాక్లెట్ లాలీపాప్, చాక్లెట్ ఇచ్చింది డాడీ.
నాకెందుకు?
చాక్లెట్ లాలీపాప్ తెచ్చారనమాట.
నీకే తెచ్చాను ఇది.
ఇలా ఉంటుంది.
ఏంటిది?
పదండి పదండి.
లిప్స్టిక్.
అప్పుడే లిప్స్టిక్ రాసుకుంటా, అప్పుడు మేకప్ రాసుకుంటాం కదా, అప్పుడు లిప్స్టిక్ లాలిపాప్.
రా రా రాస్తుంది రా, అన్ని రాస్తుంది, ఇలా పైకి రాస్తుంది.
మన పిచ్చెక్కించేస్తాను ఇలాగ మమ్మల్ని, అందుకే పిచ్చెక్కిపోతాను. గోల గోల గోల
అయితే గడపే.
వేంగా ఆడిసారు నాయన నీ పిల్లల గురించి. నువ్వు ఇలాంటి ట్విస్ట్లు ఇస్తావు అనుకోలేదు అసలు. వీడియోలో తిడతాను, వీడియో పెట్టేస్తా నాకు రా వీడియో. నిజంగా మా మీద ప్రేమకు వచ్చేసినావా నాని? నన్ను వదిలేసి ఉండలేకపోయావా
డ్యూటీ ఉంది ఇక్కడ.
నిజంగా? అసలు మళ్ళీ సాటర్డే వరకు రావని చెప్పావు, వెళ్ళావు
అంటే మళ్ళీ నైట్ భయపడతారేమో, లేకపోతే ఇబ్బంది పడతారేమో.
నైట్. అవును మరి మా ఇంట్లో అమ్మ వాళ్ళు లేరు, మా తమ్ముడు లేడు, భయపడిపోతున్నాడు. చూసారా ఇలా ఉంటుంది.
పదండి పదండి రండి.
అంటే ఇప్పుడే చెప్తున్నారు అనమాట, ట్రైనింగ్ పడిందంట విజయనగరం. సో అందుకు మా హస్బెండ్ మళ్ళీ రావాల్సి వచ్చింది. రేపు ఒక్కరోజు అని విజయనగరంలో ట్రైనింగ్, రేపు వెళ్ళాలి మళ్ళీ. పాపం పాపం ఈ రోజు తెల్లవారు వెళ్ళారు. అదేదో ముందు తెలిస్తే నాని, అదేదో ముందు తెలిస్తే ఉండిపోదువు కదా, సెలవు పెట్టింది ఈరోజు. ట్రావెలింగ్ కష్టం కదండి, 2 hours journey, మళ్ళీ ఈవినింగ్ 2 hours.
తెల్లారి 7 గంటలు లేకడం తెల్లారి.
తెల్లవారు లేగడం తలనొప్పి వస్తుంది. అలాగైతే twist అనమాట ఈరోజు మాకు. మళ్ళీ వచ్చేసారు. ఇందాక పిజ్జా తెచ్చామని చెప్పాం కదా, సో తనైతే తను తింటుండగా మొక్కు వదిలేంది అనమాట వాళ్ళ నాన్న కోసం.
వావ్ పిజ్జా చిన్నదా తినేలేను
నాని ఎంతో ప్రేమతో ఉంచింది తెలుసా నాని, అది తినడం మానేసి మరీ నీకోసం ఉంచింది నాని. నాకు కూడా ఆ ప్రేమ లేదు, నిజం చెప్తున్నా.
బాగుంది, తినేను. నేను చిన్న తిన్నా కదా, మిగతా నువ్వు తిను.
నువ్వు తిని, నువ్వు తిని బాగుంటుంది.
ఇంకా చెరుకు రసం కూడా తెస్తే అది కూడా బాటిల్ ఉంచింది అనమాట. అంత ప్రేమ దీనికి. నాని ఆ పెద్ద మొక్క కోసం లినీష ఎంత తగువాడిందో తెలీదు, కానీ గీతమ్మ చిన్న మొక్క కూడా ఇవ్వలేదు. అది మా నాన్నకి, మా నాన్న వచ్చినంత వరకు మీరు ఎవరు ముట్టకూడదు, మమ్మల్ని రానివ్వలేదు దగ్గరికి. లాస్ట్ కోపం వచ్చి నేను కిందకి వెళ్ళిపోయాను ఇప్పుడే, చిరాకు వచ్చి ఎంత కొడతాను చెప్పినా వినట్లేదని చెప్పేసి.
ఇలా చెరుకు రసం తెచ్చిచ్చి.
దాసింది.